అందరికీ నమస్కారం. నా పేరు సహస్ర. ఈరోజు నేను kaalamaanamu మీ అందరికీ చెప్పబోతున్నాను. ప్లీజ్ మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక సెకను,
కనురెప్ప పాటు కాలం అరవై సెకండ్లు, అరవై నిమిషములు, పన్నెండు గంటలు, పన్నెండు గంటలు, ఒక పగలు ఒక రాత్రి కలిసి ఒక రోజు,
ఒక నిమిషం, ఒక గంట, ఒక పగలు, ఒక రాత్రి, ఒక రోజు. ఒక రోజుకి ఎన్ని గంటలు?
ఇరవై నాలుగు గంటలు, ఏడు రోజులు,
ఒక వారానికి ఎన్ని రోజులు? ఒక పక్షానికి ఎన్ని వారాలు?
రెండు వారాలు, రెండు పక్షములు,
ఒక నెలకి ఎన్ని పక్షములు? ఒక సంవత్సరానికి ఎన్ని నెలలు?
పన్నెండు నెలలు,
సంవత్సరంలో ఫిబ్రవరి నెలకు ఎన్ని రోజులు వస్తాయి?
ఇరవై ఎనిమిది రోజులు,
సంవత్సరాలకు ఒకసారి లీపు సంవత్సరం వచ్చును.
నాలుగు సంవత్సరాలు,
లీపు సంవత్సరంలో ఫిబ్రవరి నెలకు ఎన్ని రోజులు వస్తాయి?
ఇరవై తొమ్మిది రోజులు,
సంవత్సరమునకు ఎన్ని రోజులు?
మూడు వందల అరవై ఐదు రోజులు,
లీపు సంవత్సరమునకు ఎన్ని రోజులు?
మూడు వందల అరవై ఆరు రోజులు,
సంవత్సరమునకు ఎన్ని నెలలు?
పన్నెండు నెలలు, మూడు కాలములు, ఆరు ఋతువులు,
ఎన్ని కాలములు? ఎన్ని ఋతువులు? ఎన్ని పక్షములు?
ఇరవై నాలుగు పక్షములు,
ఎన్ని వారములు?
యాభై రెండు వారములు, మూడు వందల అరవై ఐదు రోజులు.
ఎన్ని రోజులు?
అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.